హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలోనే ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాపిక్ అంతా వినేసి ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి కామెంట్స్ పెట్టండి. ఒక లైక్ కూడా ఇవ్వండి వీడియో నచ్చితే మాత్రం. ఈరోజు ఏంటంటే టాపిక్, మన ఛానల్లో అంటే మన యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది ఏంటంటే హెల్పింగ్ వీడియోస్ చేస్తున్నారు. చాలామంది, ఒక్కళ్ళు కాదండి, చాలామంది ఉన్నారు. రాజు ఆళ్ళగడ్డ చేస్తున్నాడు. ఏంటంటే రాజు ఆళ్ళగడ్డ ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోలేదు. ఇప్పుడు కూడా ఏంటంటే నాకు డబ్బులు ఇవ్వండి, నేను వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చేస్తానని హెల్ప్ తీసుకోలేదు. తన సొంతంగా ఉన్న డబ్బులు ఏదైనా ఉంటే హెల్ప్ చేస్తాడు, లేదంటే లడ్డు ద్వారా హెల్ప్ చేపిస్తున్నాడు, లేదో వైషు ద్వారా చేయించాడు అలాంటి వీడియోస్ అన్నీ. ఇప్పుడు కూడా లడ్డు చేస్తుంది కొన్ని వీడియోలు. తర్వాత ఈవెన్ రాజు ఆళ్ళగడ్డ కూడా కొన్ని వీడియోలు అలా హెల్పింగ్ వీడియోస్ చేశాడు. తప్పు ఏం కాదండి, వాళ్ళ సొంత డబ్బుతోటి వాళ్ళు చేస్తున్నారు. కంటెంట్, హెల్పింగ్ కంటెంట్ అనేది పెట్టుకోవటం తప్పేం కాదు కదా అది. ఇప్పుడు ఎవరో డబ్బు దోచుకుంటేనో, ఎవరినో ఏదో అన్యాయం చేస్తేనో, ఎవరినో కొట్టేస్తేనో, ఏదైనా చేసేస్తేనో తప్పు లేదు కదా. ఏదైనా హెల్ప్ చేయటం హెల్ప్ చేయటమే కదా. ఇప్పుడు రోడ్డు మీద పోతున్నా ఎవరన్నా డబ్బులు అడిగారు అనుకోండి, మనం ఇస్తామా? ఎవరన్నా ప్రాబ్లంలో ఉంటే మనం ఇస్తామా? ఇవ్వలేదు కదా. అయితే ఏంటంటే ఒక అమ్మాయి ఇలాగే హెల్పింగ్ వీడియోస్ చేసుకుంటుంది, vishitha chowdary అని ఛానల్ పెట్టింది. ఆ అమ్మాయి కూడా ఇలాగే హెల్పింగ్ వీడియోస్ చేస్తుంది, చాలా షార్ట్స్ చేసింది. నిజానికి ఆ అమ్మాయి చేసిన వీడియోస్కి లాంగ్ వీడియోస్ పెట్టుకోవచ్చు. లాంగ్ వీడియోస్ పెట్టుకుంటే కూడా కొంచెం ఆ అమ్మాయికి వ్యూస్ వస్తాయి, వాచ్ టైం యాడ్ అవుతుంది, మనీ కూడా వచ్చేది. 1,00,000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. మరి అంత అయినా కానీ ఆ అమ్మాయి చేయలేదు. నిజానికి చేయొచ్చు, కానీ చేయలేదు అమ్మాయి. జస్ట్ ఆ అమ్మాయికి ఉన్న దాంట్లోనే చేసింది హెల్ప్. ఎందుకంటే ఇప్పటివరకు ఆ అమ్మాయి శాలరీ కూడా తీసుకోలేదు. తీసుకున్నప్పుడు మరి ఆ అమ్మాయి సొంత డబ్బులే పెట్టినట్టు కదా. ఒకళ్ళకి కాదు, ఇద్దరికి కాదు, చాలామందికి పెట్టింది. అది ఎంత వేలు పెట్టింది అనేది, ఎన్ని వేలు పెట్టింది అనేది ఆ అమ్మాయి డబ్బులే పెట్టుకుంది. అయితే ఏంటంటే ఆ అమ్మాయి ఛానల్లోకి వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టారు. చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే ఇప్పుడు జనాల డబ్బులు పోగు చేసుకుని హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. జనాల వ్యూస్ అంటే జనాల వల్ల వ్యూస్ వచ్చే డబ్బులతోనో, లేకపోతే జనాలు ఏమైనా ఫండ్స్ ఇస్తేనో పోషించేవాళ్ళు, చూసేవాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇప్పుడు మంజుల గారు ఉన్నారు, ఆశ్రమం నడిపించే మంజుల గారు.
ఆ మధ్యలో నేను ఏదో కొన్ని విషయాలు నచ్చక నేను కూడా కొంచెం విమర్శించాను. నచ్చనప్పుడు విమర్శిస్తాను నేను ఎవరినైనాను. అయితే ఆమె కూడా అలాగే వ్యూస్ వస్తాయి ఆమె ఛానల్లో, దాని ద్వారా వృద్ధుల్ని పోషిస్తుంది. తర్వాత ఎవరైనా బయట ఫండ్స్ ఇస్తే ఆమె చేస్తుంది. సరే, అదేం తప్పేం కాదు. ఇప్పుడు ఆమె ఏదో కంటెంట్ మలుచుకున్న తర్వాత నేను చేయలేను అని చెప్పేసి తీసేసినా కానీ ఎవరేం చేయలేరు. ఎందుకంటే అలా చాలామంది ఉన్నారు, కొన్ని రోజులు హెల్ప్ చేసి నా వల్ల కాదని చెప్పి తీసివేసే వాళ్ళు కూడా ఉన్నారు ఆశ్రమాలు. నిజానికి మంజుల గారు నడిపిస్తున్నారు ఇప్పటి వరకు. వృద్ధులకి టైంకి ఇంత అన్నం పెడుతున్నారు. మరి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉండి సర్వీస్ చేయటం మంచి విషయమే. ఇప్పుడు వాళ్ళ వల్ల వాళ్ళు కూడా ఇలాగే కంటెంట్గా హెల్పింగ్ అనేది కంటెంట్గా మలుచుకుని చేస్తున్నదే కదా. మరి అది తప్పు పట్టనప్పుడు, అంటే నేను కూడా తప్పు పట్టట్లేదు, అది కరెక్టే. మరి అది తప్పు పట్టిన, అది తప్పు లేనప్పుడు ఇది తప్పు ఎలా అవుతుంది? ఇది తప్పు కాదు కదా. ఇప్పుడు శ్రీదేవి గారు ఉన్నారు. శ్రీదేవి గారు ఒక ఇంటికి వెళ్తారు, ఒక ఎవరో ప్రాబ్లంలో ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, కొడుకులు లేని వాళ్ళు, అంటే వేరే వెనక ఏమి సపోర్ట్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఆమె కూడా. మంచి వీడియోసే చేస్తుంది ఆమె కూడా. శ్రీదేవి కూడా పాపం చాలామందికి అన్నం పెడుతుందని చెప్పొచ్చు. అంటే వాళ్ళకి గొప్పగా హెల్ప్ చేయలేకపోయినా కానీ చాలా వరకు ఆమె చేస్తుంది. ఆమె కూడా ఏంటంటే వెళ్ళినప్పుడు కనీసం వాళ్ళకి ఒక 4-5 వేలు డబ్బులు ఇస్తుంది, మనీ ఇస్తుంది. తర్వాత సరుకులు ఒక నెల నెల 15 రోజులు సరిపడా సరుకులు ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, దుప్పట్లు ఇస్తుంది. మరి ఆమె వల్ల అయిందా? ఇంకా వాళ్ళలో ఎవరన్నా చదువుకోని పిల్లలు, అంటే ఆర్థిక స్తోమత లేక చదువుకోని పిల్లలు కూడా ఆమె హెల్ప్ చేస్తుంది. తర్వాత ఇల్లు లేని వాళ్ళకి చిన్న చిన్నగా ఇల్లు కట్టివ్వటము. మొన్నటికి మొన్న ఎవరో ఒక ముసలామె పందిరిలాగా ఉండి ఎండ పడుతుంది, వాన పడుతుంది, అన్నిటికీ పాపం ఆమె ఉండలేని పరిస్థితి, చాలా దీనావస్థలు ఉన్న ఒక ముసలామెకి చిన్న గుడిసెలాగా పాపం ఆమె ఏంటంటే ఆ గుడిసెలో ఉండటం వల్ల ఏం పురుగు పుట్ట ఇలాంటివి రావు, ఎండ వానకి కొంచెం ఆమెకి కొంచెం ఉన్నన్ని రోజులు ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. చాలు ఆ స్తోమతైనా. వాళ్ళు ఎవరో ఒక మహానుభావురాలు పాపం స్పాన్సర్ చేసిందంట, అది ఇల్లు కట్టించింది. ఆమె చేసింది మంచి పనే. శ్రీదేవి గారు చాలా మంచి పనులు చేస్తున్నారు. మరి శ్రీదేవి గారు మంచి పనులు చేస్తున్నారనేది అందరికీ తెలుసు. అందరూ కూడా మంచి కామెంట్స్, గుడ్ కామెంట్స్ పెడతారు ఆమెకి. మరి ఆమె చేసేది మంచి పని, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇవాళ రేపు మన ఇంట్లో పనులు, మన గోళలు మనకు సరిపోతున్నాయి. బయటికి వెళ్ళి సర్వీస్ చేయాలంటే ఎవరికి టైం ఉంది చెప్పండి? లేదు. అలాంటి టైంలో మరి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారంటే గ్రేట్ కదా. అలాంటి పర్సన్స్ని ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ అమ్మాయి కూడా కదా సేమ్ అలాగే హెల్పింగ్ అనేది కంటెంట్గా పెట్టుకుంది. కానీ అమ్మాయి పాపం అక్కడ ఇన్కమ్ లేదు. అమ్మాయి ఇంకా హెల్ప్ ఎక్కువ చేయగలిగితే చేస్తుందేమో, చెప్పలేము. నువ్వు నేను చూసామా? ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పటివరకు యూట్యూబ్లో శాలరీయే తీసుకోలేదంట, ఓన్లీ షార్ట్సే పెడుతుంది. నిజంగానే లాంగ్ వీడియోస్ లేవు. అయితే ఆ అమ్మాయికి మనీ రాకుండానే హెల్ప్ చేసింది. అంటే ఎంతో తన చేతిలో ఉన్నది ఏదో పెట్టుబడి పెట్టుకుంటూ చేస్తుంది కదా, అదైనా హెల్పింగే కదా. ఇప్పుడు ఒక చిన్న వ్యాపారం చేసుకునే అతను 5 రూపాయలు మిగిలినా మిగులుతుంది అనుకుంటాడు ఏదైనా నమ్ముకుంటే. ఇప్పుడు ఆ రోజు అతనికి మొత్తం బిజినెస్ మీద ఒక 200 వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు. లేనివాడు అంతే కదా, చిన్న చిన్న బిజినెస్లు చీపుర్లు అమ్ముకునేవాళ్ళు, ఏదో చిన్న చిన్న బిజినెస్లు కాయలు పళ్ళు ఇట్లాంటివి అమ్ముకునే వాళ్ళకి ఎంత మిగులుతుందండి? రోజు వచ్చి 200 300 కంటే ఎక్కువ మిగలదు. అలాంటి వాళ్ళ దగ్గరికి ఆ అమ్మాయి వెళ్తుంది, పలకరిస్తుంది ప్రేమగా. ఏదో ఆ అమ్మాయి వల్ల అయింది, ఆ అమ్మాయి చేస్తుంది, 200 300 ఇస్తుంది కదా. అది వాళ్ళకి ఆ రోజుకి గొప్పగా, వాళ్ళకి చాలా రోజులకు వెళ్ళకపోయినా కానీ ఆ రోజు వాళ్ళకి ఆ 200 ఒక వారం కూరగాయలకు వస్తాయండి. ఎందుకండి చీప్గా తీసేస్తున్నారు మీరు హెల్ప్ చేసే ఒక పర్సన్ని? దయచేసి, అంటే చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు ఆ ఛానల్లో, నేను చూశాను, చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, బూతులు కూడా. పాపం ఆడపిల్లని బూతులు తిట్టడం అనేది పద్ధతి కాదు, పద్ధతి కాదు. తిట్టకండి, ఎంకరేజ్ చేయండి, చేతనైతే ఎంకరేజ్ చేయండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా కొన్ని ఛానల్స్ వస్తాయి, హెల్పింగ్ ఛానల్స్. హెల్పింగ్ ఛానల్స్ని మీరు ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తే ఇంకా నలుగురు వస్తారు హెల్ప్ చేసేవాళ్ళు. హెల్ప్ అందని వాళ్ళకు కూడా అందుతుంది. అన్ని ప్లేసుల్లో హెల్ప్ చేసేవాళ్ళు ఉండరు కదా. కొన్ని కొన్ని ప్లేసుల్లో హెల్ప్ అందుతూ ఉంటుంది, కొంతమందికి హెల్ప్ చేసేవాళ్ళు ఉండకపోవచ్చు. ఆ ఏరియాలో వీళ్ళని చూసి ఆ ఏరియాలో ఒకళ్ళు, ఆ ఏరియాలో ఒకళ్ళు ఇదే కంటెంట్ పెట్టుకున్నారనుకోండి, లేని వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. ఇంట్లో గడవని వాళ్ళు చాలామంది ఉన్నారండి, ముసలోళ్ళు, వికలాంగులు ఉంటారు, ఆడవాళ్ళు, ఒంటరి మహిళలు ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది అసలు ఏమి పని చేసుకోలేని వాళ్ళు ఉంటారు. కొంతమంది ఒక ఏజ్ వచ్చేసినాక ఏంటంటే, కొంతమందికి 40, 50 వచ్చేసినాక లేడీస్కి చేతులు కాళ్ళు అన్నీ నొప్పులు వస్తాయి, కాల్షియం తగ్గిపోతూ వాళ్ళకి ఏం చేత కాదు, చాలా ప్రాబ్లమ్స్లో ఉంటారు. ఈవెన్ నేను కూడా, ఒకప్పుడు చెప్పాను, ఒక వీడియో తీశాను, నాకు అన్నీ నొప్పులు వస్తాయండి, ఏమీ చేసుకోలేను, ఏమో చేయాలని ఉంటుంది కానీ ఏమీ చేసుకోలేని పరిస్థితి, నేను చదువుకోలేదు, నేనే ప్రాబ్లమ్స్లో. ఇప్పుడు నేనే కొంచెం ఇంత అంత బతకడానికి కొంచెం ఇంత అంత ఉంది, అంత లేని పరిస్థితి కాదు, పర్వాలేదు. నా పరిస్థితి ఇలా ఉందంటే నాలాగా ఉండి ఆర్థికంగా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆర్థికంగా ఉంటే పర్వాలేదు బతుకుతారు, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ లేకపోతే ఏంటి పరిస్థితి? అలాంటి వాళ్ళకి హెల్ప్ కావాలండి, అలాంటి వాళ్ళకి కూడా హెల్ప్ కావాలి. అలాంటి వాళ్ళు ఉన్నారు సమాజంలో, అలాంటి వాళ్ళకి హెల్ప్ అందనివ్వండి. ఇప్పుడు హర్ష సాయి గారు ఉన్నారు, పాపం ఆయన చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు చాలా వాటిల్లో, ఎన్నో వీడియోలు నేను చూస్తుంటాను, ఆయన్ని కూడా ఫాలో అవుతూ ఉంటాను. అయితే ఏంటంటే అంటే వాళ్ళు చాలామందికి ఇది ఇది నెరవేరదేమో మన జీవితంలో అనుకున్నవి కూడా ఆయన పాపం నెరవేరుస్తూ, వాళ్ళని సంతోషపెడుతూ, ఆయన వల్ల అయింది పాపం బతకలేని వాళ్ళ పరిస్థితి, వాళ్ళకి కొంచెం ఏదైనా ఉపాధి కల్పిస్తూ అలాంటివి చాలా హెల్ప్ చేస్తున్నారు హర్ష సాయి గారు కూడా. ఇలాగే కొంతమంది ఉన్నారు యూట్యూబర్స్, మీరు ఇంకా ఎంకరేజ్ చేయండి. చిన్న చిన్న స్థాయి నుంచి వాళ్ళు కూడా కొంచెం కొంచెం ఎర్న్ చేస్తూ ఉంటే, ఛానల్లో ఎర్న్ చేస్తుంటే వాళ్ళు ఇచ్చేది కూడా పెంచుతారు కదా, అలాగే ఇవ్వాలని ఏం లేదు కదా. పాపం మా అమ్మాయిని అట్లా కించపరిచినట్టు మాట్లాడద్దు కదండి. ఇప్పుడు ఆ అమ్మాయిని అలా బూతులు తిట్టినందువల్ల మీకు వచ్చేది ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా. ఏమి ఆనందం అండి అది. పాపం మా అమ్మాయిని బూతులు తిడితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, ఇలాగ అనిపించుకోవటం ఎందుకు, వద్దు చేయొద్దు అని చెప్పేసి. అలా వెనక్కి వెళ్ళిపోతే ఎవరండి హెల్ప్ చేసేది? హెల్ప్ చేసే వాళ్ళని కూడా బూతులు తిట్టి చేయకుండా చేస్తే సమాజంలో మంచి అనేది ఉంది. ఆ మంచిని బతకనిద్దామండి, బతకనిద్దాం. కొంచెం మంచి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ మంచిని బ్రతకనివ్వండి దయచేసి. ఆ బూతులు తిట్టకండి. తమ్ముళ్ళకి అన్నయ్యలకి చెప్తున్నాను నేను. అలా కామెంట్స్ చేసే అమ్మలకి నేను అంటే ఇంతకుముందు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని తిట్టేదాన్ని. నేను తిట్టను, కానీ చెప్తాను అలా చేయటం కరెక్ట్ కాదని చెప్తున్నాను నేను. దయచేసి వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు మళ్ళీ పెట్టకండి. నా తమ్ముళ్ళు అనుకుని చెప్తున్నాను, తప్పయ్యా పెట్టకండి. ఒక్కొక్కగా చెప్తున్నాను. మంచిని ప్రోత్సహించండి, ఎంకరేజ్ చేయండి. ఆ అమ్మాయిని తిట్టడం పాపం ఎంత బూతులు, ఆ అమ్మాయి ఎంత ఫీల్ అయిపోయి ఉంటుంది పాపం. మంచి ఇంట్లోంచి వచ్చిన అమ్మాయిల్ని ఎవరినైనా అలా తిడతారా చెప్పండి పాపం. పద్ధతి గల ఇంట్లోంచి ఏదో ఆ అమ్మాయి ఇంట్లో ఖాళీగా ఉండలేక ఏదో వాళ్ళ ఇంట్లో భర్తను ఒప్పించుకుని నాలుగు మంచి వీడియోలు, హెల్పింగ్ వీడియోలు చేసుకుంటానని ఏదో చెప్పు ఉంటుంది. భర్త కూడా ఎంకరేజ్ చేస్తున్నాడు, మంచి వాళ్ళు పాపం. వాళ్ళు కూడా ఇంట్లో వ్యవహారం చూసుకొని బయటికి ఎందుకు అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు మగవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు వెళ్ళి వీడియోలు చేయమంటమే గొప్ప ఈ రోజుల్లో ఆడపిల్లల్ని. బయటకు వస్తున్నారండి, రానివ్వండి ఆడపిల్లల్ని మంచి పనులు చేయటానికి, కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు అంటే మీరు 10 మందికి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, హెల్ప్ చేసేవాళ్ళని చేయనివ్వండి దయచేసి. చేయనివ్వకుండా అట్లా ఏంటంటే వాళ్ళని బాధ పెడితే చేసేవాళ్ళు కూడా వెనక్కి పోతారు కదా. వాళ్ళని చూసి ఇంకొకళ్ళు, ఇప్పుడు ఈ అమ్మాయి చేస్తుంటే వాళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పుట్టుకొస్తారు. 100 రూపాయలు చేసిన హెల్ప్ చేసినట్టే కదండి. 200 ఎందుకు అలా తిడుతున్నారు మీరు? 200 ఎక్కడి నుంచి వస్తాయండి అసలు కావాలంటే చెప్పండి? 200 కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? ఎంత కష్టం, అంత ఈజీగా వచ్చేస్తే ఓ రోజంతా కష్టపడితే వచ్చే డబ్బులు అవి కూలి పని చేసేవాళ్ళకి. అందుకని ఏంటంటే మీకు చీప్గా అనిపించవచ్చు, మీకు చేతనైతే మీరు కూడా ఎవరికైనా హెల్ప్ చేసి చూడండి. దానిలో ఉన్న సాటిస్ఫాక్షనే, ఆ తృప్తే వేరుగా ఉంటుంది. దయచేసి హెల్ప్ చేసే వాళ్ళని తిట్టకండి, మంచి పనుల్ని ప్రోత్సహిద్దాం. అది చిన్న పైన చిన్న చిన్న హెల్ప్ అయినా పెద్ద హెల్ప్ అయినా ప్రోత్సహిద్దాం. వాళ్ళు ముందు ముందు ఇంకా పెద్ద హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నాను.
విషిత ఛానల్లో పాపం నిజంగా అమ్మాయి చాలా బాధపడింది. చాలా విషిత చాలా ఫీల్ అయింది. నాకు చాలా బాధ అనిపించింది. అమ్మాయి బాధపడుతుంటే చూడలేక నేను ఈ వీడియో చేశాను. తమ్ముళ్ళకి చెప్తున్నాను, అలా తిట్టకండి, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. బూతులు చాలా బీభత్సమైన బూతులు పెట్టారు, పెట్టకండి. దయచేసి చెప్తున్నాను, అలాంటి బూతులు పెట్టకండి. Okay friends, bye.